Hello students, welcome to Right Choice India. So రీసెంట్గా మనకి టీఎస్పీఎస్సి గ్రూప్ టూ పోస్ట్పోన్ అవ్వడం జరిగింది. ఈ కాంటెక్స్ట్లో మనం ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అంటే ఈ క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేసామంటే ఆల్రెడీ మనకి ఏపీపీఎస్సి గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి, అలాగే యూపీఎస్సి గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన క్వశ్చన్స్ని బేస్ చేసుకొని ఈ క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. These are the most expected questions అని చెప్పొచ్చు. ఎందుకు మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అంటే మనం రీసెంట్గా two thousand twenty three twenty ఫోర్లో జరిగిన యూపీఎస్సీ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో చూసుకుంటే మనకి పేపర్స్ అనేటివి చాలా కరెంట్ అప్డేటెడ్, Economy అంటేనే మోస్ట్లీ కరెంట్ అప్డేటెడ్ ఈవెంట్స్ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తారు కాబట్టి మనం వాటిని బేస్ చేసుకొని ఒక వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ డిజైన్ చేయడం జరిగింది. ఇవి మనకి Right Choice India ద్వారా మనం యూట్యూబ్ నుంచి అందరికీ అట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం ప్రొవైడ్ చేస్తాం. So without any further delay let's get get start the topics. మనకి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఈ repo rate, reverse repo rate అనేది రెగ్యులర్గా న్యూస్లో ఉంటాయి. ఎందుకంటే మానిటరీ పాలసీ కమిటీకి సంబంధించింది. ఈచ్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి మనకి మానిటరీ పాలసీ కమిటీ జరుగుతుంది. సో దాంట్లో మేజర్గా decisions repo rate, reverse repo రేటుకి సంబంధించిన డెసిషన్స్ తీసుకుంటుంటారు. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేసేదానికి at the same time growth రేట్ని to keep in mind growth rate అంటే గ్రోత్ రేట్ని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా ఇన్ఫ్లేషన్ రేట్ని, ద్రవ్యోల్బణం రేట్ని ఏ విధంగా రెడ్యూస్ చేయాలి ఇన్ఫ్లేషన్ మార్కెట్లో ఉంటే అనే దాని మీద ఇది రెగ్యులర్గా న్యూస్లో ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఈ క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ స్టేట్మెంట్ చూస్తే it is the rate at which banks as well as N B F Cs borrow from the R B I to meet their day to day asset liability mismatches. ఇక్కడ మనకి జనరల్గా మానిటరీ పాలసీ కమిటీలో first statement that is and collateral security is required for such borrowings. Second statement, the amount of such borrowings by the banks hovers around five to ten percent of their annual total loans. So ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్లో మనకి ఈజీగా ఎలిమినేషన్ చేసే మెథడ్ ఏంటంటే ఫస్ట్ థింగ్ మనకి ఇది only it is responsible for banks, banks కి సంబంధించిన ఆపరేషన్స్ మాత్రమే రెపో రేట్ అనేది మనకి అప్లికబుల్. ఇది మనకి even two thousand twenty four ఇయర్లో వచ్చిన యూపీఎస్సీలో కూడా క్వశ్చన్ ఇది ఫ్రేమ్ చేశారు. సో ఇక్కడ మనకి ఆబ్వియస్లీ ఎన్బిఎఫ్సి అనేది ఇక్కడ రెపో రేట్ ఆపరేషన్స్లో ఉండదు. సో ఇది మనకి ఎలిమినేషన్ చేసేయచ్చు. అండ్ మనకి ఎప్పుడైనా కూడా ఆర్బీఐకి అలాగే బ్యాంక్స్కి మధ్యలో రెపో రేటు అలాగే రివర్స్ రెపో రేటు ఈ రెండు మేజర్గా రోల్ ప్లే చేస్తాయి. సో ఈ రెండు కూడా ఎలా ప్లే చేస్తాయంటే R B I whenever they are giving any loans to the banks for short term, so వాటికి ఆ షార్ట్ టర్మ్ యూస్ చేసుకునే దానికి మనకి కొల్లేటరల్ సెక్యూరిటీస్ అంటే గవర్నమెంట్ అప్రూవ్ చేసిన కొల్లేటరల్ సెక్యూరిటీస్ ఏవైనా కూడా తీసుకుంటుంది. సో ఆబ్వియస్లీ సెకండ్ స్టేట్మెంట్ మనకు కరెక్ట్. అలాగే ఇక్కడ ఫస్ట్ స్టేట్మెంట్ ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ ఇది.
ఇది కరెక్ట్ స్టేట్మెంట్. అలాగే the amount of such borrowings by the banks hovers around five to ten percent of their annual total loans అని చెప్పారు. అంటే మనకి ఇక్కడ credit credit to deposit ratio అని ఉంటుంది. అంటే బ్యాంక్లో ఎంత క్రెడిట్ చేస్తున్నారు, అలాగే బ్యాంక్ నుంచి ఎంత లోన్స్ మనకి బయటకు వెళ్తున్నారు, దీన్ని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క టోటల్ లోన్స్ పోర్ట్ఫోలియో అనేది మనం ఐడెంటిఫై చేస్తాం. అయితే ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం it is almost five to ten percent అని చెప్తున్నారు, but it is not five to ten percent. ఇది ఆల్మోస్ట్ మనకి జీరో పాయింట్ త్రీ నుంచి వన్ లోపలే ఉంటుందండి. సో ఇది కూడా మనకి ఇన్కరెక్ట్ స్టేట్మెంట్ కాబట్టి అక్కడ మనకి which of the following statement is above above is or are correct అని అడిగారు. సో ఇక్కడ కరెక్టా లేదా ఇన్కరెక్ట్ అనేది కూడా చూసుకోవాలి సమ్ టైమ్స్. సో ఇక్కడ మనకి ఆబ్వియస్లీ కరెక్ట్ ఆప్షన్ అడిగారు కాబట్టి option one collateral security, only C is the option. ఎందుకంటే దీంట్లో కొలేటరల్ సెక్యూరిటీ తీసుకుంటాం మనం. This is the first question. And దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మనం డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చి in the context of drone attacks on Saudi Arabia oil installations. So Saudi Arabia oil installations గురించి crude oil prices are on the upward trend, consider the following. So మనకి రీసెంట్గా రెడ్ సీ ఏరియాలో డ్రోన్ అటాక్స్ జరగడం వల్ల ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎస్పెషల్లీ క్రూడ్ ఆయిల్ మార్కెట్లో రేట్స్ అనేవి పెరగడం జరిగింది. ఈ కాంటెక్స్ట్లో మనం ఈ క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే increase in the current account deficit, దీనివల్ల మనకి కరెంట్ అకౌంట్ డెఫిసిట్ పెరుగుతుందని ఇచ్చారు. అలాగే డిప్రిషియేషన్ ఆఫ్ the currency, రెండోది వచ్చి డిప్రిషియేషన్ ఆఫ్ the currency, మూడోది increase in general inflation. So జనరల్గా మనం ఇండియా అనేది నెట్ ఇంపోర్టర్ కంట్రీ, అంటే majority of the our energy imports are imported from different nations, especially Middle East కావచ్చు, లేదంటే రీసెంట్లీ షేల్ గ్యాస్ ప్రొడక్షన్ కూడా యూఎస్లో ఉంది కాబట్టి షేల్ గ్యాస్ ప్రొడక్షన్, అలాగే at the same time Russia. So ఇక్కడ నుంచి మోస్ట్లీ మనం ఎనర్జీ ఇంపోర్ట్స్ తీసుకుంటాం. మోస్ట్లీ మనకి ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనం ఇంపోర్ట్స్ చేసుకుంటాం, ఎనర్జీ ఇంపోర్ట్స్. సో ఆబ్వియస్లీ మనం ఎనర్జీ ఇంపోర్ట్స్ ఎప్పుడైతే చేసుకుంటామో సో that imported inflation కూడా ఉంటుంది. డొమెస్టిక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఈ ఇన్ఫ్లేషన్ ప్రైజెస్ అనేదాన్ని అబ్జర్వ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఇక్కడ క్వశ్చన్ ఏం అడిగారు, which of the above is are likely to be possible scenarios in case there is a steep hike in the crude oil prices. So <clears throat> steep hike జరగడం వల్ల what are the possible scenarios, ఏమి జరగవచ్చు, ఈ మూడు ఆప్షన్స్లో ఏమి జరగవచ్చు అనేది మనకి ఇచ్చారు. So obviously increase in the current account deficit. Current account deficit అంటే మనకు రెగ్యులర్గా బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్లో మనం రెగ్యులర్గా ట్రాన్స్ఫర్ చేసే గూడ్స్ అండ్ సర్వీసెస్కి సంబంధించి. సో ఆబ్వియస్లీ ఫస్ట్ స్టేట్మెంట్ అనేది మనం ఎప్పుడైతే మన క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ పెరుగుతాయో, ఈ క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ పెరిగినప్పుడు కరెంట్ అకౌంట్ డెఫిసిట్ కూడా పెరుగుతుంది. So obviously first one is correct. Depreciation of the currency. Depreciation of the currency అంటే నథింగ్ బట్ ఇప్పుడు మనం ఇండియాలోకి ఇంపోర్ట్ చేసుకోవాలంటే obviously we have to pay back them in dollars. Dollars pay చేయాలంటే ఎక్కడ ఎక్కడి నుంచి పే చేస్తాం మనం? ఫారెక్స్ రిజర్వ్స్ నుంచి పే చేయాలి. ఫారెక్స్ రిజర్వ్స్లో ఇవన్నీ కూడా ఆర్బీఐ కంట్రోల్లో ఉంటాయి. R B I is the custodian of forex reserves. So R B I కంట్రోల్లో ఉన్నప్పుడు obviously whenever there is an imports, imports ఎప్పుడైతే మనకి ఇండియాలోకి ఇంపోర్ట్ చేసుకుంటామో ఆబ్వియస్లీ రూపీ డొమెస్టిక్ కరెన్సీ ఏదైతే ఉంటుందో ఈ రూపీ మీద బర్డెన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లైని బేస్ చేసుకునే మార్కెట్లో అన్నీ ఉంటాయి. సో ఆబ్వియస్లీ మనం డాలర్స్లో రీపే చేయాలంటే ఇక్కడ రూపీ అనేది డిప్రిషియేట్ అవుతుంది ఆబ్వియస్లీ. సో సెకండ్ ఆప్షన్ కూడా మనకి కరెక్ట్ స్టేట్మెంట్. అలాగే ఇంక్రీజ్ ఇన్ జనరల్ ఇన్ఫ్లేషన్. ఈ ఇన్ఫ్లేషన్ ఎలా వస్తుంది అంటే ఇంపోర్టెడ్ ఇన్ఫ్లేషన్ అండి. మనం ఇండియాలోకి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి this is called imported inflation. So మనకి ఇక్కడ పాసిబుల్ సినారియోస్ అంటే obviously increase in current account deficit ఉంటుంది, at the same time depreciation of the currency and increase in general inflation. ఈ మూడు ఫ్యాక్టర్స్ కూడా మనకి possible scenarios of steep hike in the crude oil prices అండి. So option D, so option D అనేది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే consider the following statements about teaser loans. Teaser loans అనేది జనరల్గా ఏంటంటే ఎస్పెషల్లీ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్. ఒకప్పుడు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అనేవి ఏం చేశాయంటే ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్తో లోన్స్ ఇచ్చేవాళ్ళు. ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్తో ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్తో లోన్స్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత దీన్ని ఫ్లోటింగ్ రేట్లోకి చేంజ్ చేసేవాళ్ళు. Floating rate, fixed interest rate అంటే నథింగ్ బట్ మీకు లోన్ తీసుకున్నప్పుడు ఎంతైతే మీరు ఇంట్రెస్ట్ చెప్తారో బ్యాంకు, ఆ సేమ్ ఇంట్రెస్ట్ అనేది మీరు పే చేయాల్సి వస్తుంది. అదే ఫ్లోటింగ్ అనుకోండి, whenever there is changes in monetary policy committee ద్వారా ఏదైనా బ్యాంక్ రేట్స్ కానీ ఇంట్రెస్ట్ రేట్స్ కానీ ఇవన్నీ చేంజ్ చేస్తే దానికి తగ్గట్టు ఫ్లోటింగ్, దానికి తగ్గట్టు మనకి ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. సో ఇక్కడ మనకి టీజర్ లోన్స్ గురించి క్వశ్చన్ ఏం అడిగారంటే they involve lesser interest rate in the beginning and higher interest rate subsequently. So starting స్టేజెస్లో లెస్సర్ ఇంట్రెస్ట్ రేట్తో స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత it will gradually increase to higher interest rates అని చెప్పారు. Teaser loans are quite common in Indian banking system. ఇండియాలో టీజర్ లోన్స్ అనేవి వెరీ క్వైట్ కామన్ అని చెప్తున్నారు. R B I's approval is not required for them. So ఇక్కడ మనకి ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్.
Second statement అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇండియన్ బ్యాంకింగ్ సిస్టంలో టీజర్ లోన్స్ అనే కాన్సెప్ట్ మనకు రెగ్యులర్ బ్యాంకింగ్ సిస్టంలో లేదు. Earlier it was there. After that R B I ఏం చేసిందంటే ఇంట్రెస్ట్ రేట్స్ ఆర్బీఐ డిసైడ్ చేస్తుంది. ఏ విధంగా డిసైడ్ చేస్తుందంటే based on the repo rate, reverse repo rate, అలాగే బ్యాంక్ రేట్స్కి సంబంధించి ఏ విధంగా అయితే బ్యాంక్స్ మీరు కస్టమర్స్ దగ్గర నుంచి మీరు డిపాజిట్ తీసుకున్నప్పుడు మీరు ఎంత ఇంట్రెస్ట్ రేట్ పే చేయాలి, అలాగే whenever you are giving out loans, any loans బయటికి బిజినెస్కి ఇస్తే మీరు ఎంత ఇంట్రెస్ట్ రేట్ తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా each and everything will be decided by R B I. So R B I approval is not required for them అన్నారు. So obviously this statement is also incorrect. Teaser loans are quite common in Indian banking system, ఇది కూడా ఇన్కరెక్ట్ స్టేట్మెంట్. సో ఇక్కడ మన కరెక్ట్ స్టేట్మెంట్ అడిగారు కాబట్టి ఆప్షన్ ఏ ఫస్ట్ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ మనకి. So going to the next question.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.